నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
సిరిసిల్ల పద్మశాలి కులబంధువులందరికీ నమస్కారాలు. ఇప్పుడు ఈరోజు సామాన్యుడు గెలిచిండనే సంతోషం చాలా వరకు ఉన్నది. ఎందుకంటే పెద్దవాళ్ళు ఈ ఎలక్షన్స్ పెట్టి ఎన్నికలను ప్రకటన చేసి, ఎన్నికల ప్రకటన అయిన తర్వాత వాళ్ళకు నచ్చిన విధంగా ఒక్కరే వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి వాళ్ళ దురుద్దేశంతో వాళ్ళు 50,000 పెట్టడం జరిగింది. దానిలోన భాగంగా సామాన్యుడు పోటీ చేసే విధంగా లేదు కాబట్టి, సామాన్యుడు అయినా కూడా కొంతమంది పోటీ చేద్దామని పోతే కూడా చాలా వరకు తిరస్కరించడం జరిగింది, వాళ్ళని అడ్డుకోవడం జరిగింది, వాళ్ళ నామినేషన్ పత్రాలు చింపేయడం జరిగింది. అందువలన ఇది కరెక్ట్ పద్ధతి కాదు, వీళ్ళకు గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో చిమ్మన్ ప్రకాష్ గారు, కోడం రవి గారు నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఇది ఫైల్ చేసి కోర్టు ద్వారా స్టే ఆర్డర్ తీసుకొద్దామని చెప్పి వాళ్ళు పిటిషన్ వేయడం జరిగింది. ఈ పిటిషన్ ద్వారా వాళ్ళకు చాలా పెద్ద ఎత్తున గుణపాఠం జరిగింది. ఇప్పటికైనా తెలుసుకోవాలి, సామాన్యునికి కూడా కోర్టు, సామాన్యుని దృష్టిలో కోర్టు కూడా సాయం చేస్తుందని చెప్పి కోర్టే ఉదాహరణ. మీకు ఇప్పటికైనా మేల్కొని, ఇప్పటికైనా మీ దొరతనాన్ని తగ్గించుకొని, చాలులల్లా మేమే పెద్ద పెద్ద మనుషులము, మేము చెప్పిందే వేదం, మేము చెప్పిందే నడుస్తుందని చెప్పి వాళ్ళ ఆధిపత్య పోరు అనేది చాలా వరకు నడిపించింది. ఇప్పటి వరకు సామాన్య ప్రజలను తొక్కేసారు, పద్మశాలి ప్రజలను. ఇప్పటికైనా మేల్కొని ఇది గుణపాఠంగా మారాలని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా మేల్కొని తక్షణం బైలా పక్షాన, బైలా రూపకంగా మీరు ఎన్నికలు జరపాలని చెప్పి కోరుతున్నాము. ఇప్పటికైనా కోర్టుకు మీరు ఏం సమర్పిస్తారో మేము కూడా చూస్తాం. త్వరలో దాని మీద కూడా మీరు సమర్పించిన దాని మీద కూడా రిట్ పిటిషన్ మీరు ఏమిస్తారో దానికి కౌంటర్ కూడా మేము కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తూ, సామాన్యుల పక్షాన ఎప్పుడు కూడా వాళ్ళకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ స్టే ఇచ్చిన విధానికి ఫస్ట్ సంగీతం సాయిరాంకును, అదేవిధంగా భరత్కు కృతజ్ఞతలు.
ఇక రిస్క్ తీసుకొని చేసినందుకు వారికి తప్పనిసరి. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో జరిగిన పద్మశాలి ఎన్నికల ఒక మరి నిజంగా దౌర్భాగ్య పరిస్థితి అని చెప్పాలి. ఎందుకంటే గతంలో 15 రోజుల క్రితమే మేము చెప్పినాము, మీరు చేస్తున్న పద్ధతి అది కాదు. ఎందుకంటే జనరల్ బాడీ మీటింగ్ పెట్టండి, ఆ తర్వాత ఒక అడ కమిటీ చేసి ఎలక్షన్ కమిటీ చేసి ఎలక్షన్ నిర్వహించండి. అదేవిధంగా ఈ ఏదైతే ఎలక్షన్ ఫీజు ఉన్నదో దానిని 50 నుంచి తగ్గించాలి అని చెప్పడం జరిగింది. ఈ 40 ఉప ప్రధాన కార్యదర్శి 40,000, ఉపాధ్యక్షునికి 30,000, 20,000, కోశాధికారికి 15,000, మామూలుగా 200గా కట్టి సభ్యత్వం తీసుకున్న వ్యక్తికి 15,000 నామినేషన్ ఫీజు అనేది మరీ దురదృష్టకరము. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఈ రకంగా పెట్టినందుకు మరి రాష్ట్ర నాయకులు కూడా వీళ్ళని మందలించింది కరెక్ట్ కాదు. మీరు రేట్లు దించమని చెప్తే కూడా వాళ్ళు దించకపోవడం నిజంగా శోచనీయము. ఇవాళ రోజున చూసుకుంటే మన కులంలో మనది మనమే అన్యాయం జరుగుతుంటే రోడ్డు మీదకి రావాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పాటు చేసిండ్రు వీళ్ళు. కాబట్టి ఈ పద్ధతి కరెక్ట్ కాదు. మేము ఒకటే కోరుతున్నాము, మనం చేసే పద్మశాలి సంఘం ఒక తీర్మానాలు, న్యాయాలు ప్రతి ఒక్క పేదవాడి నుంచి వెళ్ళి అందరికీ అందుబాటులో ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమము రాబోయే రోజుల్లో ఎలక్షన్లకు తీర్పు అది యథావిధిగా జరగాలి. ఎందుకంటే ఫీజులు తక్కువ చేసి అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఎలక్షన్ చేయాలి. మరి అదేవిధంగా మా కమిటీ కూడా అందరూ చాలా రిస్క్ తీసుకొని దీన్ని చేయడం జరిగింది. ఇక ముందు ఎసొంటి దానికైనా మేము ముందుకు పోతామని సందర్భంగా చెప్తున్నాం.
సిరిసిల్ల పట్టణ ప్రజలకి మరియు పద్మశాలి సంఘం యొక్క సభ్యులు వారందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేటి రోజు మీకు అందించే ముఖ్య సమాచారం ఏమంటే, గత 15 రోజుల క్రితం పద్మశాలి సంఘం సిరిసిల్ల వారు విడుదల చేసినటువంటి ఎలక్షన్ నోటిఫికేషన్ ద్వారా జరిగినటువంటి పద్మశాలి సంఘం యొక్క సభ్యులకు జరిగినటువంటి నిరాదరణ ఏదైతే ఉందో దాన్ని కోర్టులో పిటిషనర్గా శ్రీ చిమ్మన్ ప్రకాష్ గారు, కోడం రవి గారు గౌరవ జిల్లా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది, దావా వేయడం జరిగింది. కోర్టు వారు మా యొక్క వాదనలు, మేము సమర్పించినటువంటి డాక్యుమెంట్స్, పత్రాలన్నిటువంటి పరిశీలించిన తదనంతరం కోర్టు వారు దీన్ని కన్సిడర్ చేసి వెంటనే తక్షణమైనటువంటి అమలు చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. స్టేటస్కో ఇచ్చి ఈ రేపటి రోజున 27వ తారీఖు నిర్వహించబోయే పద్మశాలి సంఘం యొక్క ఎలక్షన్లను నిలుపుదల చేస్తూ ఎలాంటి ముందస్తు చర్యలు చేయకూడదని తక్షణమే అమలయ్యేటట్టుగా గౌరవ జిల్లా అడిషనల్ కోర్టు వారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
దానికి సంబంధించినటువంటి నోటీసులు, సమ్మన్స్ అన్నీ కూడా ప్రతివాదులకు వారికి అందరికీ చేరవేయడం జరిగింది. కావున ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము తెలియజేస్తున్న విషయం ఏమంటే, దాదాపు 9500 మంది సభ్యత్వంతో కూడినటువంటి పద్మశాలి సంఘం యొక్క సభ్యుల యొక్క మనోభావాలకు ప్రతీకగా సంఘం విచ్చలవిడిగా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖండిస్తూ ధర్మబద్ధంగా ఈ ఎలక్షన్లను ఆదర్శవంతంగా నిర్వహించాల్సింది పోయి ఒకే వర్గానికి అనుకూలంగా మలిచినట్టుగా ఈ ఎలక్షన్స్ జరుగుతూ రావడం అనేది చాలా బాధాకరం. దానిపైన కోర్టు వారు తక్షణ చర్యలు తక్షణంగా ఆర్డర్ ఇవ్వడం అనేది చాలా మంచి విషయం. ఈ విషయాన్ని ప్రెస్ ద్వారా మేము పట్టణ ప్రజలకు అలాగే పద్మశాలి సంఘం యొక్క సభ్యులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఈ అవకాశం మాకు కూడా గొప్ప విషయం. ఎందుకంటే మా లీగల్ టీం అలాగే నాతో పాటు మా సోదరుడు భరత్, మేమందరం కూడా చక్కగా కోర్టు వారికి విన్నవించుకోవడం, కోర్టు వారు దాన్ని కన్సిడర్ చేసి మనకి తక్షణమే ఈ ఆర్డర్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. కావున సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ గమనించవలసింది ఏమంటే, రేపు జరగబోయే ఎలక్షన్స్ నిలుపుదల చేయడం జరిగింది. ఇక ముందు వాయిదాలో దానిపైన కోర్టులో విచారణ జరుగుతుంది. కావున గమనించగలరు.
జై పద్మశాలి, జై మార్కండేయ, జై శ్రీరామ్. సిరిసిల్ల పట్టణ పద్మశాలి సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు. అయ్యా, మనము పద్మశాలి సంఘంలో 200 పెట్టి సభ్యత్వం తీసుకునే సభ్యులకే పరిమితం చేస్తుర్రు. ఇది కేవలం ఒక రాజకీయ డ్రామాగా నడిచింది. కేవలం మన పద్మశాలి ఎన్నికల షెడ్యూల్ ఎప్పుడైతే విడుదలైందో అప్పుడు సిరిసిల్లాకు కేటీఆర్ ఒక రోజు వచ్చి పూర్తి సమయం కేటాయించి పద్మశాలి సంఘం అనేది మన పార్టీ నాయకుల చెప్పు చేతుల్లోనే ఉండే విధంగా ఇక్కడ సిరిసిల్ల బీఆర్ఎస్ నాయకులకు దశ నిర్మాణం చేసిపోయిండు. దానికి అనుకూలంగా సిరిసిల్ల పట్టణంలోని బీఆర్ఎస్ నాయకులు, పద్మశాలి నాయకులు ఒక గ్రూప్గా ఏర్పడి నామినేషన్లను ఎవరిని వేయనీయకపోవడం, నామినేషన్లు అడ్డుకోవడము, ఇది చాలా దురదృష్టకరము. నామినేషన్ అనేది ప్రతి సభ్యుడు నామినేషన్ వేయడానికి అర్హుడే అన్న సంగతి వీళ్ళు మర్చిపోయారు. కొందరు నాయకులు ఏ విధంగా తయారయ్యారు అంటే, ఎలక్షన్ పెట్టడానికి 2 సంవత్సరాల నుండి నేను ఒంటరిగా అడుగుతున్నాను, దానికి ఎలక్షన్ ప్రకటించారని సంతోషపడాలా బాధపడాలా తెలియడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ సిరిసిల్ల పద్మశాలి సంఘం ఉన్నది. గుడిని కూల్చి 3 సంవత్సరాలు అవుతుంది, దాని నిర్మాణం ఊసే లేదు. కానీ వీళ్లకు పదవులే ముఖ్యం. ఆ పదవులను విడిచిపెట్టాలంటే గుడి మేం కడతాం మేం కడతాం అనుడే తప్ప గుడి నిర్మాణం గురించి ఎన్నడూ పట్టించుకునేది నాతుడే లేడు. ఇష్టారాజ్యంగా వాళ్ళు మెసులుకుంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్న ఈ పద్మశాలి నాయకులకు ఇప్పటికైనా జ్ఞానోదయం కలగాలని మార్కండేయ దేవుణ్ణి కోరుకుంటున్నా. అలాగే ఇసొంటి వ్యవస్థలో దీనికి ఎలక్షన్ చేయాలని తీర్మానం చేసి 33 మందితోని సమన్వయ కమిటీ చేసిర్రు. ఆ కమిటీలో నేను కూడా సభ్యున్నే. మనం కమిటీలో ఏ చర్చ జరిగినా దాన్ని ప్రశ్నిస్తే అలా కాదు ఇలా ఉండాలి, ఏదన్నా మన అభ్యంతరాలు చెప్తే మనం తీసి పక్కకు పెట్టడము. ఆ 33 నుంచి 19 మందికి ఎలక్షను కమిటీని తగ్గించి 19 మందితోని ఎలక్షన్ ముంగడికి పోతామని చెప్పి అందులోనే నేను ఇందులో నిబంధనలు రాయాలి అని ఎలక్షన్ తేదీ రోజే అడగడం జరిగింది. తర్వాత మీటింగ్లో చేస్తామని చెప్పి అడిగే వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళు కూర్చుండి అధ్యక్షునికి 50,000, ప్రధాన కార్యదర్శికి 40,000, మిగతా పదవులకు 30,000, 25,000, డైరెక్టర్లకు 15,000 ఇలా నిర్ణయించడం ఇది కరెక్ట్ కాదు అని అడిగితే ఏమంటారు పద్మశాలి బీఆర్ఎస్ నాయకులు కొందరు ఏమంటారు, లట్టుగాడు పొట్టుగాడు నామినేషన్ అయితే మేము వాళ్ళని బతిలాడన్నా అంటే లట్టుగాడు పొట్టుగాడు మీకు సభ్యత్వాలు తీసుకుని దానికి నడుస్తారు కానీ పోటీ చేయడానికి అర్హులు కాదా? ప్రతి ఒక్క పద్మశాలికి పోటీ చేసే అర్హత ఉంది. కోర్టు సరైన నిర్ణయం ఇచ్చింది. అందరి పద్మశాలిల శ్రేయస్సు కోసమే ఇవాళ మా పిటిషనర్లు, మా అడ్వకేట్లు పద్మశాలి అందరి తరఫున కొట్లాడి ఇది స్టేటస్కో ఆర్డర్ తేవడం చాలామంది సంతోషదాయకంగా ఉన్నారు. ఇలాంటి విషయము ఇకనైనా ఈ ఎల్మ దొర దగ్గర ఉన్న చాలా దొరలు ఇప్పటికైనా గుర్తించాలి. మీ దొరతనము మీరు బయట పార్టీలో చూపెట్టుకోండి కానీ కులంలో ఇటువంటి ఇక ముందు పనిచేయవు. కులంలో కార్మికుడైనా మధ్యతరగతి వ్యాపారస్తుడైనా ఎవరైనా ఒక్కటే అనేది ఈ కోర్టు ఆర్డరు మీకు గుణపాఠం కావాలని తెలియజేస్తున్నాను. జై మాత.